దేశమంతా ఎన్నికల నగారా మోగిన వేళ యువత బీజేపీ వైపే అడుగులు వేస్తోందని అన్నారు కొండా సంగీతారెడ్డి. గచ్చిబౌలి సంధ్యా కన్వెన్షన్లో జరిగిన నూట ఒకటి reasons why I will vote for Modi book launch కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో కొండా విశ్వేశ్వరరెడ్డి విజయం తథ్యమంటున్న కొండా సంగీతారెడ్డితో మా ప్రతినిధి శిరీష ఫేస్ టు ఫేస్.
అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి సతీమణి కొండా సంగీతారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అక్కడ పోటీ చేస్తున్న తరుణంలో తను కూడా మద్దతుగా తను ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రచారంలో అక్కడ ప్రజల మద్దతు ఏ విధంగా ఉందో తన మాటల్లో తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రజల నుండి వస్తున్న రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
ప్రతిరోజు అండి కొత్త కొత్త సహాయం, కొత్త కొత్త హెల్ప్లా వీళ్ళందరూ వస్తున్నారు. మాకు IT volunteers వచ్చి వెనక కోఆర్డినేషన్ చేస్తున్నారు. కొంతమంది సోషల్ మీడియాలో వచ్చి మేము కొలాబరేట్ చేస్తాం. ఇంకొకరు వచ్చి మాకు మేము హైదరాబాద్లో ఉంటాం కానీ మాకు తాండూరులో బంధువులు ఉన్నారు, మేము వాళ్ళతో మాట్లాడుతున్నాం. వికారాబాద్లో ఉండే బంధువులు హైదరాబాద్లో ఉండే బంధువులకు ఫోన్ చేస్తున్నారు. సో ఇలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. దీనికి నేను ఒకటే మాట అందరితో అంటున్నా, ఇది దేవుని దయవల్ల కొండ విశ్వేశ్వరరెడ్డి ఒక చాలా మంచి క్యాండిడేట్. ఆయన కేపబిలిటీ కానీ, నాలెడ్జ్ కానీ, క్లీన్ రికార్డ్ కానీ. కానీ ఈ ఎలక్షన్లా ఇది మోడీ గారిది. ఈ పవర్ ఎట్లయితుందంటే ప్రతి ఒక్కరూ మోడీ మోడీ, చిన్న యూత్ కానీ ఎల్డర్లీ పీపుల్ కానీ ప్రతి ఒక్కరికి మోడీ గారు చేసిన గ్రేట్ ఒక విజన్, ఒక పాత్, ఒక గవర్నెన్స్, ఒక అచీవ్మెంట్స్, దాని గురించి ఎంత చెప్పినా తక్కువ. అందుకే ఇక్కడ మేము ఈ బుక్ లాంచ్లో ఉన్నాము. శంతను గుప్తా గారు ఒక బుక్ రాశారు, hundred and one reasons to vote for Modi. మళ్ళీ అందరు ఏం చెప్పారు తెలుసా, hundred and one is also too little, there are one thousand reasons to vote for Modi అని సానియా నెహ్వాల్ అన్నది. సో చాలా మంచిగా అవుతుంది ప్రచారం. ఈ ప్రజల స్పందన కొరకు నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను అందరికీ. ఇంతవరకు నేను కల్వనేలి కల్వలేని వ్యక్తులు ఎవరు చాలామంది ఉంటారు, ఎందుకంటే ఈ కాన్స్టిట్యుయెన్సీలో ట్వంటీ నైన్ ల్యాక్ ఓటర్స్ ఉన్నారు. సో అందరికీ మీడియా ద్వారా ఒక సింపుల్ మెసేజ్ ఇస్తున్నాను, తప్పకుండా మే థర్టీన్త్ రోజు వచ్చి ఓట్ వేయండి. మీ ఓట్ చాలా అమూల్యమైనది, దాన్ని వేస్ట్ చేయకండి. అండ్ తప్పకుండా మంచి క్యాండిడేట్, మంచి రాజకీయం, మంచి గవర్నెన్స్ మన దేశం కొరకు, మన ధర్మం కొరకు, మన భవిష్యత్ కొరకు, మన పిల్లల కొరకు కమలం గుర్తుకే ఓటేయాలి. Vote for B J P.
అలాగే మొత్తంగా చూసుకుంటే చేవెళ్ళ బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అయితే గట్టి పోటీ ఉన్నా కూడా మేమే గెలుస్తామనే ధీమా అయితే సంగీతారెడ్డి గారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Thank you. నమస్తే.
గొప్ప మెజారిటీ వస్తుందని కూడా చెప్తున్నారు. మరి కెమెరామెన్ భరత్తో శిరీష, Raj news.